ఏంటి హెచ్పివి అంటే?
It is a virus, human papilloma virus. అంటే మనుషులకు వచ్చే స్కిన్ virus.
సో మరి మీరేమో సె*క్స్ చేసిన ప్రతి అమ్మాయికి వస్తుంది, అది every human being, men or women ఉంటుంది అని అంటున్నారు కదా. మరి దాన్ని ఎలా కంట్రోల్ చేయడం?
లుక్ అండి, ఈ 120 టైప్స్లో ఎన్నో రకాలు మన బాడీలో ఉంటాయి. Most of them are innocent, ఏమీ చెయ్యవు. బట్ ఈ 20 హై రిస్క్ టైప్స్లో మట్టుకు ఏదన్నా మన బాడీలోకి వెళ్ళినప్పుడు అది హెచ్పివి ఇన్ఫెక్షన్ అండ్ ఆ ఇన్ఫెక్షన్ క్యాన్సర్ కింద మారొచ్చు. సో ఈ హై రిస్క్ టైప్స్కి ఇప్పుడు వ్యాక్సిన్ వచ్చింది. సో ఎవరైనా సెక్షువల్ యాక్టివిటీలో పాల్గొనే ముందే, లైక్ స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడే ఈ వ్యాక్సిన్ ఇప్పించమంటున్నాము. దీన్నే ఇప్పుడు క్యాన్సర్ వ్యాక్సిన్గా గవర్నమెంట్ ప్రమోట్ చేస్తుంది. సో ఈ వ్యాక్సిన్ కానీ మనం పిల్లలకి సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేయక ముందే కానీ ఇచ్చేస్తే, when they become sexually active, ఈ హై రిస్క్ virus వాళ్ళ బాడీలోకి వెళ్ళినప్పుడు అది ఇన్ఫెక్షన్ కింద మారకుండా ఉంటుంది.
ఓకే డాక్టర్, ఇప్పుడు మీరు పిల్లలు అంటే వ్యాక్సిన్ ఇవ్వచ్చు అని చెప్పారు. బట్ ఆల్రెడీ సెక్షువల్ యాక్టివిటీలో ఉండే విమెన్, అంటే మెచ్యూర్డ్ విమెన్ అనుకోండి, సో వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళకి ఏమన్నా వ్యాక్సిన్స్ ఉన్నాయా?
లుక్ అండి, ఆల్రెడీ సెక్షువల్లీ యాక్టివ్ ఉన్న లేడీస్కి వ్యాక్సిన్ పని చెయ్యకపోవచ్చు. Because it is difficult, కష్టము. వీళ్ళకి ఎన్ని హెచ్పివీలు ఉన్నాయి, హై రిస్క్ ఉన్నాయా, లో రిస్క్ ఉన్నాయా, ఇది కనుక్కోవడం అంత ఈజీ కాదు. సో ఆల్రెడీ సెక్షువల్లీ యాక్టివ్ లేడీస్కి there is a fantastic test, two beautiful tests ఉన్నాయి. ఈ టెస్ట్స్ కానీ రెగ్యులర్లీ చేపించుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా సర్వైకల్ క్యాన్సర్ రాకముందే మేము వాళ్ళని పట్టేసుకుని చెప్పేస్తాము, అమ్మ నీకు వచ్చేలాగా ఉంది, ఈ టెస్ట్లో తెలిసింది, ఈ యాక్షన్ తీసుకుందాము. సో ఈ టెస్ట్ పేర్లు ఒకటి ప్యాప్ టెస్ట్ అంటాము, Pap smear.
Pap.
Every 3 ఇయర్స్కి ఒకసారి మంచి డిపార్ట్మెంట్లో, మంచి ల్యాబ్ are మంచి హాస్పిటల్లో, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న పెథాలజిస్ట్ ద్వారా ఈ టెస్ట్ ఇంటర్ప్రిట్ చేపించుకుంటే సర్వైకల్ క్యాన్సర్ వచ్చే 3 ఏళ్ల ముందే మాకు తెలిసిపోతుంది. The other test is called HPV test. ఈ హెచ్పివి టెస్ట్ కూడా 5 ఏళ్ళకు ఒకసారి చేస్తే చాలు. Because ఈ హెచ్పివి బాడీలోకి వెళ్ళినప్పుడు అది వెంటనే క్యాన్సర్ అవ్వదు, మినిమం 10 ఇయర్స్ టైం తీసుకుంటుంది. సో ఈ 10 ఇయర్స్ లోపు మనం ఎవ్రీ 3 ఇయర్స్కి ప్యాప్ లేదా ఎవ్రీ 5 ఇయర్స్కి హెచ్పివి టెస్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకి క్యాన్సర్ రాకముందే, కొన్ని సంవత్సరాల ముందే మనం చెప్పేసి యాక్షన్స్ తీసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ప్యాప్ అన్నారు కదా, హెచ్పివి 5 ఇయర్స్ కి ఒకసారి అన్నారు. సో ప్యాప్ కూడా 5 ఇయర్స్ కి ఒకసారి?
3 ఇయర్స్.
3 ఇయర్స్ కి ఒకసారి. ఓకే. అండ్ ఇదేంటి, మెనోపాజ్ ఉండే వాళ్ళకు వస్తుందా, లేకపోతే ఎవరైనా ఏ ఏజ్ లో వాళ్ళకి వస్తుందని?
Cervical cancer typically HPV infection వచ్చిన 15 ఇయర్స్కి కనిపిస్తుంది.
మన ఇండియా తీసుకుంటే యావరేజ్ 20 to 25 మధ్యలో people start becoming sexually active. So ఈ క్యాన్సర్ యూజువలీ 35 to 40 మధ్యలో చూస్తాము. సో మనం మెనోపాజ్ వచ్చాక యాక్షన్ తీసుకుందాము అనుకుంటే it is way too late. Most cervical cancer patients are middle aged women.
So విమెన్లో ఈ వ్యాక్సిన్ తీసుకోకూడని వాళ్ళు కూడా ఉన్నారా?
విమెన్లో ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ చేసి కానీ ఉంటే ఈ వ్యాక్సిన్ పనిచేయకపోవచ్చు. కొంతమంది లేడీస్ యాక్టివ్ ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు వ్యాక్సిన్ తీసుకుని, నేను వ్యాక్సిన్ తీసేసుకున్నాను కదా, నాకు ఇంకా ప్యాప్స్మియర్ ఎందుకు అన్న ధీమాతో ప్యాప్స్మియర్ చేపించుకోవట్లేదు. సో వీళ్ళల్లో సమ్ టైమ్స్ క్యాన్సర్ చూస్తాము. సో వ్యాక్సిన్ తీసుకున్నా సరే మీరు తీసుకునే టైంకి ఆల్రెడీ చేసి కానీ ఉంటే తప్పకుండా ప్యాప్స్మియర్ చేపించుకోవాలి. వ్యాక్సిన్ ఉంది నేను తీసుకున్నాను అన్న కాన్ఫిడెన్స్తో ప్యాప్స్మియర్ చేపించుకోవడం మానొద్దు. బట్ చిన్న పిల్లలకి 9 to 15 లోపు వాళ్ళకి కానీ వ్యాక్సిన్ ఇస్తే వాళ్ళకి ఫ్యూచర్లో ఇంత ఫ్రీక్వెంట్గా ప్యాప్స్మియర్స్ చేసే అవసరం రాకపోవచ్చు.